శ్రీ సాయిరాం ట్రాక్టర్ టాప్స్ మన కందుకూరు పురపాలక సంఘం యొక్క ట్రాక్టర్ టాప్ని మనం కుట్టామన్నమాట ఈరోజు. అదే మీరు చూస్తున్నారు. ఇదిగోండి, మన బుజ్జన్నయ్య, తాతయ్య ఆ ట్రాక్టర్ టాప్ వాళ్ళు ఉపదిస్తున్నారు అనమాట. ఈ టాప్ హైట్ చూడండి, తాతయ్య అంత హైట్ ఉంది. మనం ఈ కొక్లేరు యొక్క టాప్ని ఇప్పుడు మనం రెడీ చేసి ఇవ్వాలి. ఈ ట్రాక్టర్ సంబంధించి ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, వెల్డింగ్ అవన్నీ కూడా, అవన్నీ తాతయ్య ఒప్పుకున్నారు. ఈ టాప్కి కూడా అక్కడక్కడ కొంచెం వెల్డింగ్లు ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళు వేసిస్తా అన్నారు. ఈ క్లాత్ మొత్తం తీసేస్తాను. చూడండి, క్లాత్ మొత్తం తీసేసాము. మొత్తం అంతా తుప్పు తుప్పు ఉంది లోపల, పట్టుకుంటే చేతికి వచ్చేస్తుంది. ఇంకా రెండు మూడు చోట్ల అయితే టాకాలు ఉన్నాయి, అవన్నీ వాళ్ళు వేసిస్తామన్నారు. సాయంత్రం కల్లా వేసేసి పక్కన పెడతా అన్నారు. సరే అన్నాము. వాళ్ళ టాకాలన్నీ వేయడం పూర్తయితే మనం దీనికి రంగేసి గుడ్డ కుట్టేయాలి. ఇదిగోండి, కుట్టిన తర్వాత ఇదిగో ఇలా ఉంది మనకి ఆ కొక్కులేరు యొక్క పెద్ద టాప్ అన్నమాట. ఇది మనం కుట్టింది. చూడండి ఎలా ఉందో. ఇది చాలా వెయిట్ కూడా ఉంది, హైట్ ఉంది, వెయిట్ ఉంది, ఇంకా పెద్దది కూడా. ఈ టాప్ని అన్నయ్య వాళ్ళు దించేసరికి ఎత్తేసరికి రెక్కలు పోయినాయి మగను అని అన్నారు. బాగా చేతులు నొప్పులు వచ్చేసినాయి అంట, అంత బరువు ఉంది. కానీ ఇంక మన పని ఇదే కదా. ఇదే ఆ కొక్కులేరు. దీనికి కూడా కొంచెం వర్క్ ఉంది, లోపల ఏమేంటియో కొంచెం తుప్పు ఉన్నాయంట, అవన్నీ తీసేసి మళ్ళీ కొత్త చేయించుకుంటున్నారు. సలీం మేస్త్రి తాతయ్య దగ్గర ఆ పని. అప్పుడు ఈ టాప్ని బిగించుకొని ఇంక బయలుదేరాలి. వాళ్ళు అక్కడ వర్క్ అంతా కూడా అయిపోయింది. అమ్మ ఖర్చు అంతా కట్ చేసేస్తుంది. ఇంక ఈ ఖర్చు మొత్తం కట్ చేయడం పూర్తి అయితే చాలు మనకి. తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తే వాళ్ళే బిగించుకుంటారు. మనకి మన డబ్బులు వచ్చేసినాయి, ముందే ఇచ్చేసారు. మనకి చుట్టుపక్కల నుండి కూడా చాలా ట్రాక్టర్ టాప్లు అనేవి ఆర్డర్ వస్తున్నాయి, దూరాభారం నుండి ఎక్కువ. మనకి మధ్య రీసెంట్గా కాళహస్తి వైపు నుండి కూడా వచ్చినాయి. ఒక పది పదిహేను టాపులు ఆర్డర్ వచ్చినాయి. అంటే అక్కడ వెల్డింగ్ చేసే వాళ్ళే అనమాట. మేము ఇలా ట్రాక్టర్లు టాపులు చేయించుకొని, వాళ్ళది ఉందన్నమాట సొంత వెహికల్, ఫోర్ వీలర్ కొంచెం పెద్దది, దానిలో సర్దుకొని వెళ్దామా అని అన్నారు. అన్ని టాపులు ఒకేసారి మేము తీసుకెళ్తున్నాం కాబట్టి కొంచెం రేటు తగ్గించమన్నారు. మనం ఇక్కడ కుట్టే దాని మీద తగ్గించాం, ఎందుకంటే అన్ని టాపులు ఒకేసారి చేసిస్తున్నాం, వాళ్ళకి ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి కదా అని చెప్పేసి కొద్దిగా తగ్గించాము. కాకపోతే పది పదిహేను అయితే ఒకేసారి వెళ్ళమని మేము కూడా చెప్పాం, ఎందుకంటే గుడ్డ అంతా చినిగిపోతుంది కాబట్టి దానిలో మేము సర్ది ఎనిమిది వరకు పెట్టగలమని చెప్పాం. అంటే ఒకదానికొకటి టచ్ కాకుండా సేఫ్గా వెళ్ళేటట్టు. ఆల్రెడీ అన్నయ్య వాళ్ళకి ఇంకా డ్రైవర్స్ ఉన్నారంట, కానీ అన్నయ్య వచ్చారు. ఫస్ట్ ఒక టాప్ మేము తీసుకెళ్ళాలని మీకు ఆర్డర్ ఇచ్చాము అని చెప్పేసి వచ్చి చూసారు మా షాపు అవన్నీ కూడా మాట్లాడుకొని ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళారు. విడిగా ఫ్రేమ్స్ అయితే ఎన్నైనా ఇచ్చు, కానీ క్లాత్ కుట్టిన తర్వాత వేయడానికి అయితే కుదరదు, చినిగిపోతాయి క్లాత్, మళ్ళీ మీకు అంత దూరం తీసుకెళ్ళి కూడా వేస్ట్ అని చెప్పాం. ఇప్పుడు దానికి పదిహేను ఏమో ఆర్డర్ ఇచ్చారు, ఒకసారి ఎనిమిది ఇంకోసారి ఏడు తీసుకెళ్ళేటట్టయితే ఒప్పుకున్నాం. ఆ అన్నయ్య వాళ్ళు అక్కడ వెల్డింగ్ వర్క్ వాళ్ళదే అనమాట మొత్తం. అక్కడ వాళ్ళు అమ్ముకుంటామన్నారు చెప్పుకొని. ఇంకా బిల్లలు అవన్నీ నేను బిగించుకుంటాలేమ్మా, కాకపోతే మీరు రేటు తగ్గిస్తే నాకు ఈ పెట్రోల్ ఇవన్నీ డబ్బులు తగ్గుతాయి, మా ఊర్లో వాళ్ళకు కూడా వీటి అవసరం ఉంది, అక్కడ నేను అమ్ముకుంటే నాకు కొంచెం ఏమైనా కనపడుతుంది అని అంతేను. మెయిన్ అక్కడ వాళ్ళకి టాప్లు కొంచెం అవసరము, అందుకని అన్నయ్య ఇది కొంచెం చేసుకుందాం అనుకున్నారు. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ఈ పని ఏం లేదంట. మనకి చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళు ఎవరైనా సరే దూరాభారం వాళ్ళు ఇలాగ ఏమైనా ఆలోచనలు ఉంటే మనకి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి రీజనబుల్గానే వాళ్ళకి కొంచెం ప్రైస్లోనే కుట్టిస్తాము అన్ని ఫ్రేమ్ కానీ ఇవన్నీ. ట్రాక్టర్ టాప్ పూర్తయింది. కుట్టిన తర్వాత ఇదిగోండి ట్రాక్టర్కి పెట్టాం. తాతయ్య దీనికి సంబంధించి సైడ్ వర్క్లన్నీ సలాం మిస్త్రి తాతయ్య ఒప్పుకున్నారనమాట. మా వర్క్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఈయన సలాం మిస్త్రి తాతయ్య.